ఎలాంటి హామీ లేకుండానే ఇరవై లక్షల వరకు లోన్. కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి అవకాశం. నిరుద్యోగులు, చిన్న వ్యాపారులు, మహిళలు స్టార్టప్ ప్రారంభించాలి అనుకునే వారికి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. సాధారణంగా బ్యాంక్ లోన్ అంటే ఆస్తి తాకట్టు, గ్యారంటీ, ఎన్నో డాక్యుమెంట్లు, నెలల తరబడి ప్రాసెస్ అనే టెన్షన్ ఉంటుంది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రత్యేక పథకాల ద్వారా ఎలాంటి కొలాటరల్ లేకుండా రుణాలు అందిస్తుంది. దేశంలోని ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకుల్లో ఈ స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి. మరి ఆ స్కీమ్ ఏంటి, అర్హతలేంటి, ఎలా అప్లై చేయాలి, ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మొదటగా MudraLoan గురించి మాట్లాడుకుందాం. చిన్న వ్యాపారం ప్రారంభించాలి అనుకునే యువతకు ఇది బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. ఈ పథకం ద్వారా యాభై వేల నుంచి ఇరవై లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా కొత్తగా షాప్ ఓపెన్ చేయడం, కిరాణా వ్యాపారం, tailoring unit, beauty parlour, mechanic shop, చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వంటి వ్యాపారాలకు ఇది బాగా యూస్ అవుతుంది. ఈ లోన్ తీసుకోవడానికి ఎలాంటి ఆస్తి తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. మీ బిజినెస్ ప్లాన్, ఆదాయ అంచనాలు, అవసరమైన ప్రాథమిక డాక్యుమెంట్లు ఉంటే సరిపోతుంది. సకాలంలో ఈఎంఐలు చెల్లిస్తే మీ క్రెడిట్ లిమిట్ పెరుగుతుంది. తద్వారా భవిష్యత్తులో ఇంకా పెద్ద మొత్తంలో రుణం పొందే అవకాశం ఉంటుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించే వారికి ఇది నిజంగా ఒక పెద్ద సపోర్ట్ సిస్టమ్. ఇక స్టాండప్ ఇండియా స్కీమ్ గురించి చూస్తే ఎస్సీ, ఎస్టీ మరియు మహిళా వ్యాపారులకు ఇది ప్రత్యేకంగా రూపొందించిన పథకం. ఈ స్కీమ్ ద్వారా పది లక్షల నుంచి ఒక కోటి వరకు రుణం పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎంఎస్ఎంఈలు, స్టార్టప్స్, తయారీ రంగం, సర్వీస్ రంగం వ్యాపారులకు ఇది వర్తిస్తుంది. ఈ లోన్ కూడా పూర్తిగా కొలాటరల్ ఫ్రీ, అంటే ఎలాంటి ఆస్తి తాకట్టు అవసరం లేదు. ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, కొన్ని ఎన్బిఎఫ్సిలు కూడా ఈ స్కీమ్ కింద రుణాలు మంజూరు చేస్తున్నాయి. మహిళలు తమ సొంత బిజినెస్ ప్రారంభించేందుకు ఇది మంచి ప్రోత్సాహం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళ ఆర్థిక స్వావలంబనకు ఈ పథకం ఉపయోగపడుతుంది. మూడవది సిజిటిఎంఎస్ఈ రుణాలు, అంటే Credit Guarantee Fund Trust for Micro and Small Enterprises పథకం. చిన్న మరియు సూక్ష్మ వ్యాపారాల కోసం ఇది ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ స్కీమ్ ద్వారా కూడా ఎలాంటి హామీ లేకుండా లోన్ పొందొచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ సిబిల్ స్కోర్, క్రెడిట్ హిస్టరీ చాలా కీలకం. గతంలో తీసుకున్న లోన్లు సకాలంలో చెల్లించి ఉంటే మీకు ఈ లోన్ సులభంగా మంజూరవుతుంది. స్టార్టప్స్, చిన్న పరిశ్రమలు, సర్వీస్ యూనిట్స్కు ఇది బాగా యూస్ అవుతుంది. ముఖ్యంగా బ్యాంకులు రిస్క్ లేకుండా రుణం ఇవ్వడానికి ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. అందుకే కొలాటరల్ అవసరం ఉండదు. ఇప్పుడు అర్హతల విషయానికి వస్తే భారత పౌరులు కావాలి. వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి స్పష్టమైన ప్రణాళిక ఉండాలి. Aadhaar card, PAN card, bank ఖాతా వివరాలు, అడ్రస్ ప్రూఫ్ లాంటి ప్రాథమిక డాక్యుమెంట్లు అవసరం. కొన్ని సందర్భాల్లో ప్రాజెక్ట్ రిపోర్ట్ లేదా బిజినెస్ ప్లాన్ సమర్పించాల్సి ఉంటుంది.
మీ క్రెడిట్ స్కోర్ బాగుంటే లోన్ ఆమోదం త్వరగా వస్తుంది. అప్లికేషన్ ప్రక్రియను ఆన్లైన్ లేదా మీ సమీప బ్యాంక్ బ్రాంచ్లో పూర్తి చేయొచ్చు. ఈ పథకాల ప్రధాన లక్ష్యం స్వయం ఉపాధిని ప్రోత్సహించడం, నిరుద్యోగ సమస్యను తగ్గించడం, చిన్న వ్యాపారాలను బలోపేతం చేయడం, దేశ ఆర్థిక వ్యవస్థను పెంచడం. సాధారణంగా బ్యాంక్ లోన్ అంటే భయం, టెన్షన్ అనిపించేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం అందిస్తున్న ఈ స్కీమ్స్ వల్ల చాలా మందికి ఒక కొత్త ఆశలు పుట్టాయి. సరైన ప్లానింగ్తో ఈ రుణాన్ని ఉపయోగిస్తే మంచి లాభాలు పొందొచ్చు. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, లోన్ తీసుకోవడం సులభమే, కానీ సకాలంలో తిరిగి చెల్లించడం చాలా ముఖ్యం. లేకపోతే మీ క్రెడిట్ స్కోర్ దెబ్బతింటుంది. భవిష్యత్తులో రుణాలు పొందడంలో ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీ సామర్థ్యానికి తగ్గట్టు మాత్రమే లోన్ తీసుకోవాలి. వ్యాపార ప్రణాళిక స్పష్టంగా ఉండాలి. ఆదాయం ఎలా వస్తుంది, ఈఎంఐ ఎలా చెల్లిస్తారు అన్నది ముందే ప్లాన్ చేసుకోవాలి. మొత్తానికి చూస్తే ఎలాంటి హామీ లేకుండా ఇరవై లక్షల వరకు లేదా అంతకంటే ఎక్కువ మొత్తంలో రుణం పొందే అవకాశం ఇప్పుడు మీకు అందుబాటులో ఉంది. MudraLoan, Stand Up India, C G T M S E వంటి పథకాల ద్వారా కేంద్ర ప్రభుత్వం పెద్ద సపోర్ట్ ఇస్తుంది. నిరుద్యోగులు, యువత, మహిళలు, చిన్న వ్యాపారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే తమ జీవితాన్ని మార్చుకునే ఛాన్స్ ఉంది. మీరు కూడా వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే సమీప బ్యాంకును సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోండి. సరైన నిర్ణయం తీసుకుని స్వయం ఉపాధి దిశగా ముందడుగు వేయండి. All the best.